పారిపోదామంటే కాలు పట్టి ఎవరు లాగుతున్నట్టు అక్కడే పొర్లుతున్నాం కానీ వెళ్ళట్లేదు. సత్సేం రా అనుకున్నాం. అడ్డా చెట్టు ఉండేది కాబట్టి ఆ అడ్డా.
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మన ఏఎస్ఆర్ జిల్లాలో ఉన్న బయట ప్రపంచానికి తెలియని ఒక గుహని మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాం.
మస్తు అంతే మరా మనం పుట్టిన పిక్నిక్ ఎలా ఉంటుంది బాగా సూపర్ కదా, సూపర్ ఉంటుంది. డిసెంబర్ 31
గుహ ఎంత దూరం?
గుహ ఆల్మోస్ట్ మనం అయితే గుహకి వచ్చాము. పక్కనే ఈ ఊట పైకి అయితే గుహ ఉందన్నమాట, అక్కడికి వెళ్దాం మనం.
ఫ్రెండ్స్, మెయిన్ రూట్ నుంచి ఇక్కడికి రావడానికి సుమారు 1 అవర్ టైం పట్టింది.
ఏం చేద్దాం సార్, వంట చేసేద్దాం మనం.
గుహ ఆల్మోస్ట్ దగ్గరలోనే ఉన్నామని ఫ్రెండ్ చెప్తున్నాడు. ఫ్రెండ్స్, ఇక్కడ వంట చేసి తినేసి మేము బయలుదేరుతాం.
మేమైతే గృహ చూడడానికి వచ్చాం. మరి చాలా దూరం ప్రయాణం చేసి వచ్చాం, అలసిపోయాం. మరి ఉదయం అనగా ప్రయాణం చేసి వచ్చాం కాబట్టి మరి ఇక్కడ ఒక కొండ మధ్యన ఒక మంచి సదునమైన ప్లేస్ ఉంది. ఇక్కడ వంట చేసుకొని తినేసి బయలుదేరదాం అనుకుంటున్నాం. కుర్చీలకి వాళ్ళే చక్కటైన మంచి బల్లపు రాయాలు ఉన్నాయి ఫ్రెండ్స్ కూర్చోడానికి అయితే. అసలు ఇంత అలసిపోయి వచ్చిన ఈ ప్రాంతంలో హాయిగా విశ్రాంతి తీసుకో.
ఫ్రెండ్స్ మేము ఇప్పుడైతే నీళ్ళు తెచ్చుకోవడానికి ఊటకైతే వెళ్తున్నాము. కొంచెం శుభ్రం కడిగేద్దాం, కొంచెం కడిగి. ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు నీళ్ళు అయితే తీసుకెళ్తున్నాము. చూడండి, నీళ్ళు కూడా చాలా బాగున్నాయి. వీటినే మేము వంటకైతే ఉపయోగిస్తాం అనమాట. ఓకే, చాలా దగ్గరికి.
అందుకే మీరు ఉంటే బాగుంటుందంటే
నువ్వే అలా అక్కడ గట్ట లాగే ఉంది. ఎప్పుడు తాగానంటే నొప్పి తట్టుకోలేక తాగేసాను.
అయిపో.
టూర్కి వెళ్దాం అనేసి అన్నావు కదా.
ఇది మష్రూమ్ అన్నమాట. టమాటా తీసుకురా.
నిమ్మకాయ ఒకటి బాగా నల్ల పంచభూత.
పసుపు
ఓకే, ఫస్ట్ వెళ్ళమంటారా ఏటా?
వేసండి.
ఇక్కడ నుంచి వెళ్ళడానికి తెల్లారిపోతుంది. హలో,
సరే.
వెళ్ళి వంట వండుతున్నాను. పిక్నిక్ లాగానే అయిపోయింది. పచ్చిమిర్చి కూడా వేసాం కదా.
అయ్యో అయ్యో, అప్పుడు నా దగ్గర చూస్తే కారం వేసింది లేదు గురు నా దగ్గర అంత.
పచ్చిమిర్చి మష్రూమ్స్, పుట్ట కొక్కులు మష్రూమ్స్ వాసన
కొన్ని కడిగేద్దాం అయితే.
సూపర్.
వేడి అంతకు తెలియదులే, అంటే కొంచెం.
బాటంలో కూడా పుల్ల పడదాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు భోంచేసి బయలుదేరుతున్నాం.
నా
ఆల్మోస్ట్ ఒక గుహ దగ్గరికి వస్తాం. ఇది
చాలా అంటే చాలా.
అంటే పందులు ఎటు మరి నేదులు కాదు, అంటే లోపల ఏదో పెద్దగా ఇందులో కూడా ఉంటుంటాయి మరి ఎలుగుబంట్లు.
నేదులంటే ఉంటుందేమో.
చూడు ఎలా ఉంది.
లేదా
తీసుకో తీసుకో తీసుకో.
ఆ తడవడానికి.
ఎందుకంటే ఇది హైలైట్ ఉంది. ఇది దీన్నే పులి గుహ అంటుంటారు.
ఎలాగుంది భయ్యా?
అలాగా దీన్ని కూడా అలాగే అంటుంటారు.
ఇదేనా పులినా?
పైకి వెళ్తే బొక్కలు కనిపిస్తాయి.
జాగ్రత్త.
ఓకే ఓకే, దా ఇక్కడ దాకా వచ్చి ఓకే
ఇలా పట్టుకోలేదంటే
పట్టుకోవాలా?
ఇది కట్ చేశాను, ఇది కట్ చేశాను.
ఉందా? ఇలా పట్టుకో. ఇంకా లేదా ఇది? లేదా? ఓకే, ఇక్కడ నుంచి నిలబడడానికి అవ్వట్లేదు.
జారిపోతుంది ఇది.
అమ్మా, ఏంట్రా ఇది
గబ్బిలం అనుకుంటా.
గబ్బిలాలా? ఓకే, గబ్బిలాలే.
నా ఫోన్తో తీస్తున్నాడా?
లోపల పర్లేదు, లోపల వెళ్ళవచ్చు, కానీ లైటింగ్ ఏమైనా ఉంటే బాగుండాల్సింది. లైటింగ్ ఏట్ లేదు కదా.
గురు? ఇక్కడ ఒక ఆకారం కనిపిస్తుంది గురు, ఇలా తీస్తే.
నువ్వు కరెక్ట్ తీ, అది కరెక్ట్ తీసి పెట్టు.
అది శివుడు ఆకారంలో నాకు కనిపిస్తుంది.
అన్ని యాంగిల్ తీ.
అది ఏదో వింత ఆకారంలో కనిపిస్తుంది. ఎలాగైనా.
లోపల వరకు వెళ్ళవచ్చు, కానీ లైటింగ్ లేదు కదా, లోపల ఏటు కనిపించట్లేదు.
లైటింగ్ లేదు. మన టార్చ్ లైట్ అని పట్టుకొని ఉంటే వెళ్ళవచ్చులే.
తెలియదు కదా మనకు.
అయ్యో బాబు, జారిపోయింది. అంటే తీసాం.
తీసావు కదా కరెక్ట్. ఓకే, లోపలికి వెళ్ళడానికి భయపడ్డాం, బయట నుంచి తీసామన్నమాట.
మూడు ఎట్టుకున్నా కానీ
అదే అలాగే
సో మావాడు సాహసం చేసి లోపలికి వెళ్ళి వీడియో తీసాడు.
లేదు, లైట్ ఉంటే అక్కడ లైటింగ్ ఉన్న దగ్గర వెళ్ళాల్సింది కదా మనం.
వెళ్ళవలసింది
లేదు, ఫోన్ టార్చ్తో వెళ్దామంటే వెళ్దాం, పదండి.
లేదా ఇక్కడ నుండి అవ్వదా?
ఇప్పుడు మనం వెళ్ళవలసింది ఈ విధంగానే ఉందా గుహ?
ఇలానే ఉంటది, కాకపోతే అది వేరుగా ఉంటది మరి. అంటే ఈ మాదిరిగా ఉంటది, రాయి ఇలా వచ్చి ఉంటది. దానికి కూడా లోపల బొక్క ఉంది కానీ చిన్న బొక్క అది. అన్నిటికంటే ఇదే హైలైట్ ఇటు సైడ్ ఉన్నది అయితే. తర్వాత ఇంకా ముందుకెళ్తే ఇంకా ఉన్నాయిలే, అవి కూడా తూరడానికి ధైర్యం చేస్తే అక్కడ కూడా లోపలికి వెళ్ళవచ్చు.
అది దొబ్బింది.
అవునవును, ఓకే.
కాదన్నా, ఇప్పుడు మనం అలా వెళ్ళడం కావదా అటువైపు నుంచి?
అలాగెళ్ళాలంటే అవతల దాకా వెళ్ళిపోవాలి. ఎక్కితే ఇక్కడ నుంచి ఇలాగ ఎక్కాలి పైకి.
ఇక్కడ ఎక్కాలంటే కష్టమే ఇప్పుడు. అంటే ఇప్పుడు వచ్చాం కదా, ఆ దారికి వెళ్ళాల్సి వస్తుందా?
ఆ దారికి అవతలకి వెళ్ళిన తర్వాత ఎక్కగలం. అంటే రాళ్ళు ఇలాగే ఉంది కదా హైట్.
అవునవును, ఓకే ఓకే.
ఓకే.
ఈ నుంచి చూస్తే చాలా హైట్గా ఉంది. బాహుబలి సినిమా షూటింగ్ అయింది కదా, బాణంతో వేసేది.
తీవ్ర
ఇంకో దారియా?
ఆ గుహ చూడాలి గురు మనం. ఆ అవతల కొండకి వెళ్ళాలి ఇంకో రోజు.
ఆ పూజ చేసేదా కదా?
పైకి వెళ్ళడానికి అవ్వదు.
అంటే ఈ గుహ తీసాం కానీ అంతగా మనకి కంటికి కనిపించినట్టు కెమెరాకి చిక్కలేదు కాబట్టి ఇంకో రోజు ప్లాన్ చేసి ఆ గుహ తీస్తే బాగుంటుంది కదా.
ఈ వీడియోస్ వదిలేయాలి, పెట్టేయాలి.
లేదు, ఈ వీడియో పెట్టేద్దాం మామూలుగా. మామూలుగా పెట్టేసి వేరే రోజు ప్లాన్ చేసి ఈ రోజులో ఫుల్ డే కేటాయిస్తే అది తీసేయవచ్చు ఈజీగా. బాగా ఎక్కడున్నాడు? బాగుందా ఇది?
ఓకే, చూపించు. ఇక్కడ నుంచి అటు అటు చూపించు.
అటు కూడా బొక్క ఉందా?
ఉంది.
ఇటు బొక్క అయింది, ఇటు కూడా బొక్క, పైకి కూడాను రాళ్ళు ఉన్నాయి
అలా పైకి పైకి చూపించు. అయ్యే బాబు, తిరిగిపోతుంది ఏంట్రా బాబు?
చాలా.
మాకు తీస్తున్నారా?
తీస్తున్నాం.
అలా తీ. ఓకే ఓకే
ఓకే ఉందా అనా ఫోను? ఇదెలా పట్టుకో.
ఫ్రెండ్స్, ఈరోజు మాతో పాటు my tribal blogs channel నుంచి హనుమంత్ బ్రో అయితే ఉన్నారు. ఛానల్లో మంచి మంచి ట్రైబల్ కంటెంట్ చేస్తుంటాడు, ఒకసారి విజిట్ చేయండి, కొలాబరేట్ చేస్తాం.
అలా దిగేది మేము మరి గుహకు దిగేసి అలా వెళ్ళిపోదాం. పై పైకి ఉంది. అప్పుడేమో జారి పడిపోతుంటే మేము పారిపోదామంటే కాలు పట్టి ఎవరు లాగుతున్నట్టు అక్కడే పొర్లుతున్నాం కానీ వెళ్ళట్లేదు. సత్సేం రా అనుకున్నాం. అడ్డా చెట్టు ఉండేది కాబట్టి ఆ అడ్డా ఈ తాళ్ళు ఉన్నాయి కదా, అవి చెట్టుకు పట్టేసింది. లేదంటే అందరు సప్ప చెట్టు కిందకే ఉండేది. ఈరోజు.
ఇలాంటి లొకేషన్స్.
ఫ్రెండ్స్, వీడియో చూపించారు ఓకే, అడ్రస్ చెప్పలేదు అనుకుంటారేమో, ఎందుకంటే కొన్ని కొన్ని ప్రదేశాలు బయట ప్రపంచానికి తెలియకపోవడమే మంచిదన్న ఉద్దేశంతో అడ్రస్ చెప్పట్లేదు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియో అప్డేట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. This Sadhuram. I thank you so much for watching.